Shri Kalikadevi జ్యోతిష్యాలయం. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజలు చేయబడును. ఫోన్ ద్వారా సంప్రదించండి nine one five zero nine four five one six seven.
ఈ ఒక్క స్త్రీ ద్వారా ఈ రోజున మీ జీవితమే తలక్రిందులు కాబోతుంది. ఎవరు ఆ స్త్రీ, ఏం చేయబోతుంది, ఈ రోజున వీరి యొక్క జాతక రీత్యా ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో ప్రతి ఒక్క అంశం గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాము. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకుని కింద కమెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రాశి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసుకున్నట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. ముఖ్యంగా ఈ రాశిని అగ్ని పర్వతంతో పోలుస్తాము. కోపం అంతగా ఉంటుంది. బగబగ మండే పర్వతంలాగా ఉంటారు. చూడడానికి ఇలా కనిపిస్తారు, కఠినంగా గంభీరంగా అనిపిస్తారు. కానీ లోపల ఉన్న మృదు స్వభావం ఎంతో మందికి తెలియదు. లోపల ఒక అమ్మ మనసు ఉంటుంది, ఒక నాన్న మనసు ఉంటుంది. ఈ రాశి జాతకుల తంతే అంత బగబగ మండే కోపంగా కనిపించిన, కోపం పౌరుషం అధికంగా కనిపించిన లోపల మృదు స్వభావం ఉందని చెప్పొచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో వారికి ఏది తోస్తే అదే చేస్తారు. ఈ లక్షణం కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కొని తెచ్చుకున్నారు. కాబట్టి స్థిరమైన ఆలోచన ఉండదు. వీరి ఆలోచనలు కావచ్చు, వీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, త్వరగా పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటాయి. మనోచాంచల్యంతో కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. కాస్త తొందరపాటు నిర్ణయాలు కూడా ఎక్కువ. చురుకుతనంతో నూతన విషయాలపై మనసు లగ్నం చేస్తారు. చాలా శక్తివంతంగా ఉంటారు, పట్టుదలగా ఉంటారు. కార్యదీక్షత, దక్షత ఉంటుంది. కొంచెంగా మొండితనం కూడా ఎక్కువ ఉంటుంది. వీరి మాట నెగ్గించుకోవడం కోసం కొన్నిసార్లు దేనికైనా సిద్ధపడిపోతూ ఉంటారు. ఇది ఈ రాశి యొక్క వ్యక్తిత్వం అని చెప్పొచ్చు. వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువే, వడిదుడుకులు ఎక్కువే. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకునే అవకాశాలు చాలా స్లోగా ఉంటాయి. బాల్యంలో కష్టాలు అనుభవించారు. యవనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్లాల్సిన స్థితి కూడా కనిపించింది. కుటుంబ పరిస్థితులు ఇబ్బంది పరంగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఎప్పుడూ మోస్తూనే ఉంటారు. ఈ రీత్యా ఈ కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ రాశి వారికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. కానీ స్నేహితులు మాత్రం వెనుకంజ వేయకుండా ఉంటారు. వీరికి ఎప్పుడు ఇతరులకు సహాయం చేయాలని మంచి లక్షణం ఉంటుంది. వీరి శక్తిని మించి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సహాయం చేసిన గడియలు ఉన్నాయి. ఈ గడియల్లో ఇబ్బంది కూడా పడ్డారు. వీరి యొక్క బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూసేవారు ఎక్కువ ఉంటారు. మీరు ఎదురు మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా అధికంగానే ఉంటారు. ఆస్తిపాస్తులు ఎక్కువగా సంపాదించుకుంటే చూసి ఓర్వలేని వ్యక్తులను మీ చుట్టూ ఉన్నారని గుర్తుంచుకోలేరు. ఎవరైనా చెప్పినా నమ్మరు. అందరినీ గుడ్డిగా నమ్మేస్తారు. వారిలో ఉన్న నెగటివ్ని అర్థం చేసుకోరు. వీరి యొక్క ఆస్తి కోసం ఎదురు చూసేవారు కొన్ని సందర్భాల్లో వీరిపై కుట్రలు చేస్తుంటారు. ముఖ్యంగా ఈ రాశికి చెందిన పురుషుల విషయంలో భార్య వైపు బంధువులు కొంతకాలం మీ పైన పెత్తనం, అధికారం సాగించే అవకాశం ఉంటుంది. సహన క్రీడల పట్ల ఈ రాశి వారికి భూమి, న్యాయం, యంత్ర సంబంధిత వ్యాపారాల పట్ల, అలాగే క్రీడలు, సాంకేతికత ఇటువంటి రంగాల్లో ఎక్కువగా రాణింపు ఉంటుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇక మనం అంశంలోకి వచ్చేస్తే ఈ రోజున ఈ రాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు మీ యొక్క దూరపు బంధువులు కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది వ్యక్తులు మానసిక క్షోభకు గురైన పరిస్థితులు చూశారు. కొన్ని పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మానసికంగా ఎంతో కృంగిపోయారు. వారి మూలంగా మీరు చెడ్డ పేరు పొందుకున్నారు. వారి మూలంగా మీరు చేసిన ప్రతి తప్పును కూడా నిందలు, ఆరోపణలను ఎదురు వచ్చింది. మీ గురించి బయటపడంగానే మాట్లాడుతూ, మీ ముందు బాగానే మాట్లాడుతూ, మీ వెనకాల మాత్రం మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు. వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ఒక ప్రళయం రాబోతుంది. ముఖ్యంగా మీ పట్ల వారు ప్రవర్తించిన తీరుకు పరమశివుడు వారిపై ఆగ్రహాన్ని చూపించబోతున్నాడు. శివుడు మూడవ కన్ను తెరిచి వారికి గుణపాఠం నేర్పించబోతున్నాడు. వారి జీవితంలో ఇదివరకు మీ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పు అనే విషయాన్ని వారు ఇప్పుడు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. దీనికి కారణం ఆ పరమశివుడు వారిని శిక్షించబోతున్నాడు. వారి జీవితంలో వారికి చక్కటి గుణపాఠం నేర్పించబోతున్నాడు. కాబట్టి పరమశివుని యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. ఆ పరమశివుని యొక్క అనుగ్రహం మీకు కీడు చేసిన వ్యక్తులపై ఉంటుంది. అయితే ఈ సమయంలో వారి జీవితంలో వారు ఖచ్చితంగా గుణపాఠం నేర్చుకునే విధంగా పరమశివుడు వారిని శిక్షించబోతున్నాడు. వారి జీవితంలో వారు చేసిన తప్పు ఏమిటో వారు ఆ తప్పును సరిదిద్దుకోవడానికి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడగబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతవంతమైన ఫలితమైతే ఈ రోజు చూడబోతున్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ రోజున ఈ అంశంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. మద్యం సేవించి డ్రైవింగ్ మాత్రం చేయొద్దు. చాలా ప్రమాదకర సూచన ఇది. వినడానికి ఏదో ఒక హెచ్చరిక సూచనగా చిన్నగా తీసుకుంటారు. కానీ పర్యవసానం పెద్దగా ఉంటుందని ఒక్కసారి ఆలోచించండి.
ఏదైనా కష్టాలు, బాధ్యతలు, బరువులు అందరికీ ఉంటాయి. అందులకు గాను దుర అలవాట్లకు, చెడు సాంగత్యాలకు లోను కాకూడదు. క్షణకాలం ఆ క్షణకాలం సమస్య మర్చిపోతాము. ఆ తర్వాత ఆ సమస్య వస్తూనే ఉంటుంది. కాబట్టి మద్యం సేవించి రాత్రి సమయంలో, పగటి సమయంలో అయినా వాహనం నడపడం లాంటివి చేయొద్దు. అంతేకాకుండా అత్యంత ప్రమాదకరమైన అంశం ఇంకొకటి ఉంది. ఈ రోజున మీరు ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే ప్రమాదాన్ని జీవితంలోకి ఆహ్వానించినట్లు అవుతుంది. మీరు కీడు చేసిన వ్యక్తులకు పరమశివుడు గుణపాఠం నేర్పించబోతున్నాడు. వారు ఎటువంటి అవమానాలు సృష్టించారో అవే ఇప్పుడు ఎదుర్కోబోతున్నారు. మీ జీవితంలో అద్భుత ఫలితాలను మీరు చూస్తున్నారు. వారి జీవితంలో చాలా వరకు కూడాను చెడుకరమైన పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు. ఎందుకంటే వారి జీవితంలో ప్రళయం, ఇది పరీక్షా సమయం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందులకు గాను, అలాగే వారి యొక్క మాట, వారి యొక్క స్వార్థం, వారి యొక్క తీరు, ఇవన్నీ మూల కారణం గుర్తుంచుకోండి. అలానే వారు సమస్యలో ఉన్నారని మళ్లీ గుడ్డిగా నమ్మి వారి వద్దకు వెళ్లి సాయం చేయడం, వారిని మరలా మరలా మీరు ఖచ్చితంగా ఇలా ఇబ్బంది పెట్టద్దు. ఎందుకంటే మీరు వెళ్ళి సాయం చేస్తారు, వారికి మళ్ళీ ఏమనిపిస్తుంది, వీరు బాగున్నారు, నాకు సాయం చేసేంత ఉన్నారు అని మళ్ళా దిష్టి పెట్టడం, మీపైన కుట్రలు పన్నడం వారికి పరిపాటి. కావున మిమ్మల్ని అవమానపరిచిన వారు ఈ సమయంలో వారు వారి తప్పు తెలుసుకుంటున్నారని జ్ఞాపకం ఉంచుకోండి. మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరిచిన వారు ఈ సమయంలో ఆర్థికంగా విలవిల్లాడిపోతారు. మిమ్మల్ని మానసిక క్షోభకు గురి చేసిన వారు ఈ సమయంలో మానసిక క్షోభకు గురి అవుతారు. మీ పట్ల వారు ఏ విధంగా ప్రవర్తించారో అటువంటి ఫలితాన్ని పొందుకోబోతున్నారు. ఎందుకంటే ఇంకొకరి జీవితంలో వారు మరలా ఇంకొకసారి అలా చేయకూడదు. కావున ఈ రోజున మీరు జాగ్రత్తగా మౌనంగా ఉండండి. ఆ పరమశివుని ఆగ్రహం వారిపై ఉంది. కాబట్టి ఈ రోజు మాత్రం మీరు మళ్లీ వారిని గుడ్డిగా నమ్మడం, వారి వద్దకు వెళ్లి సాయం చేయడం ఇలాంటివి చేయొద్దు. మీరే అప్రమత్తంగా ఉండండి. వీలైతే ఇక వారికి దూరం జరగండి. నిత్యం శివారాధన చేసుకోవడం, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యము పఠించుకుంటూ ఉండడం మీకు మేలుదాయకంగా ఉంటుంది. అంతా మంచి జరుగుతుంది.